ఇది కాలకోట విషం అమ్మ. అయినప్పటికీ అసురుడు కావటం వలన మరణించలేదు, కానీ ఒక్కసారి పడిపోయినాడు మత్తుతో, ఆ విధంగా కింద పడిపోయినాడమ్మ. వెంటనే తోడేలు రూపం ఎత్తినటువంటి వాడై వెళ్ళి అమాంతంగా వాడి కంఠం కాస్త కొరికేశాడయ్యా అంటమ్మ. దాంతో ఆ దుష్ట శిక్షణ జరిగింది, శిష్ట రక్షణ జరిగింది అంటుంటామాట. ఇప్పుడు విష్ణుమూర్తి జయించాడు, అంటే గార్ధపాసురుణ్ణి సంహరించాడమ్మ. ఒప్పందం ప్రకారం ఏం చేయాలి? శివుడు దాస్యం చేయాలి. చేతులు కట్టుకున్నటువంటి వాడే, స్వామి మీరు ఏం చెప్తే చేస్తారయ్యా, మీ శంఖం పట్టుకోమంటారా నన్ను, చక్రం పట్టుకోమంటారా నన్ను, ఆ ఖడ్గం నా చేతికి ఇస్తారా అని అడుగుతున్నాడమ్మా. ఇప్పుడు ఏం అక్కర్లేదయ్యా అన్నాడు స్వామివారు. భవిష్యత్తులో త్రేతాయుగంలో రావణ సంహారం కోసం రాముడుగా ఆవిర్భవిస్తాను, అప్పుడు నువ్వు ఆంజనేయ స్వామి అవతరించినటువంటి వాడవై నాకు సేవ చేస్తావయ్యా అన్నాడు. దీన్ని అప్పుడు ఉపయోగించుకుంటానయ్యా అని చెప్పాడు స్వామివారమ్మ. అందువల్లనే శివుడే రామచంద్రమూర్తిగా ఆవిర్భవించినప్పుడు అప్పుడు ఆయన ఆ అవతారంలో ఉన్నటువంటి వాడై రాముణ్ణి సేవించినటువంటి వాడై తరించాడయ్యా అని చెప్తాడు. ఇంత కథంతా చెప్పాడు సీతమ్మ తల్లికి ఎవరు? రామచంద్రమూర్తి అయ్యా అంటుంటాం. మరి ఎప్పుడన్నా విన్నారా కథంతా? అందువలన సేవ చేశాడు. ఇప్పుడు చేశాడంటే ఆ రూపంలో ఉన్నాడు అన్నాడు. కానీ శివుణ్ణి తృప్తిపరచలేవు నువ్వు, ఏం చేస్తావంటే పంచాక్షరి మహామంత్రం అంటూ ఉంటామాట. ఈసారి ఒక ముద్ద తీసుకెళ్ళి ఓం నమశివాయ అంటూ ఆ విస్తరిలో ఉంచేసేయి, అంతే. ఆ మంత్రానికి పరవశించినటువంటి బోళాశంకరుడు ఆయన ఆ ముద్ద స్వీకరించినటువంటి వాడై ఆనందపడతాడమ్మ, అంటూ తృప్తి పడతాడు, తేరుస్తాడు, ఆనందపడతాడయ్యా అని చెప్పాడమ్మ. అందువలన రామచంద్రమూర్తి వైభవం ఎంతదో అంత గొప్పది ఆంజనేయస్వామి వైభవం, తక్కువ కాదమ్మ. సాక్షాత్తు నామాలు చదువుతూ ఉంటే ఎప్పుడన్నా అష్టోత్తరం చేసేటప్పుడు ఇలా ఇచ్చి పరధ్యానంగా కూర్చోకుండా ఆచార్య స్వామి హనుమగారు చక్కగా చదువుకున్న వ్యక్తి అమ్మ, ఆయన బాగా చదువుకున్న ప్రతిష్టాంతం చేయిస్తాడు. అందువలన హనుమగారు ఆ విధంగా అర్చన చేసేటప్పుడు నామాలు శ్రద్ధగా వింటూ ఉండండి. ఓం ఆంజనేయాయ నమః, మహావీరాయ నమః ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే ఓం రుద్రవీర్య సముద్భవాయ నమః ఒక నామం వస్తుందమ్మా. రుద్రవీర్య సముద్భవాయ నమః, అనుగ్రహంతో పుట్టినవాడయ్యా అని చెప్తుంటాడు. రుద్రాంశ సంభూతుడయ్యా అంటుంటాం కనుక సాక్షాత్తు ఓ పక్క రామచంద్రమూర్తి, ఆ శివాంశ సంభూతుడైన ఆంజనేయ స్వామి వారు, మరో కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారమ్మ. రెండు కళ్ళు సరిపోవు మీ ఊళ్ళో వాళ్ళకి చూడటానికి, ముగ్గురు సుందరులేనయ్యా అంటుంటామట. ఎందుకంటే సుందరకాండలో చెప్తాడు ఆ విధంగా, సుందరే సుందరో రామ అంటాడమ్మ, సుందరే సుందరీ సీత అని చెప్తాడమ్మ. ఈయన సుందరుడేనయ్యా అంటుంటామాట, ఆయన సుందరుడేనయ్యా అంటుంటామాట. అందువలన ప్రధానంగా ముగ్గురు సుందరమూర్తులేనయ్యా అని చెప్తూ ఆ విధంగా శ్రీ వెంకటేశం అతి సుందర మోహనాంగం. మీరు మళ్ళీ ఈ మాటలు వినలేరు, నేను చెప్తున్నా యథార్థంగా, గర్వంగా చెప్పటంలా, వినయంగా చెప్తున్నా. మళ్ళీ ఎప్పుడూ ఆ విధంగా చెవుల్లో ఆ విధంగా గుండెలో దాచుకోవాలి. నేను చెప్పాను. శ్రీ వెంకటేశం అతి సుందర మోహనాంగం. ఒక్కసారి వెళ్ళి స్వామి దగ్గర నిలబడి తాదాత్మ్యం చెందినటువంటి వారై తన్మయత్వంతో స్వామిని చూడమ్మా, నిన్ను ఒక్క పరి చూసినట్లయితే చాలయ్యా అంటామాట. ఎదనిండుగా సుధారసంబు పొంగునయ్యా అంటుంటా. ఆ స్వామిని చూస్తే, అందమైన స్వామిని చూస్తే కళ్యాణ వెంకటేశ్వర స్వామినమ్మ గుండెల్లోంచి అమృతం పొంగుతుందయ్యా అన్నాడు. అమృతం అమ్మ, అలా వస్తేనే భక్తి, లేకపోతే భక్తి కాదమ్మా. బురఖా వేసుకుని అవుతుంది అంటే, బురఖా అంటే ఏమిటి? ఒక వేషం వేసుకుని వచ్చినట్టు అవుతుంది. నిన్ను ఒక పరిచూడ ఆ విధంగా నా ఎదనిండుగా సుధారసంబు ఉప్పొంగునయ్యా అని చెప్తాడు. అప్పుడు ఏం జరుగుతుంది నీకు? కన్నుల వెంట అశ్రువులు కారుచుండును, ఇదేమి చిత్రమో. ఆనంద బాష్పాలు అంటుంటామాట. అలా చూస్తూ ఉంటే తన్మయత్వంతో కూడినటువంటి వాళ్ళ కళ్ళ వెంట నీళ్ళు అలా వచ్చేస్తూ ఉంటాయమ్మ. కన్నులు మూసినను, కళ్ళు మూసామనుకో, కళ్ళు మూసినా ఆయన కనిపిస్తూ ఉంటాడు, కళ్ళు తెరిచినా ఆయన కనిపిస్తూ ఉంటాడయ్యా అంట. ఇది గారడి కాదుగా వెంకటేశ్వర. నిజమైన భక్తి అలా ఉండాలమ్మా, ఉంటేనే నిజమైన భక్తి కింద లెక్కయ్యా అంటుంటామాట. అందువలన ప్రధానంగా ఇలా మీ గ్రామం అంతా కూడా సమన్వయం చేసుకుంటూ ఆ విధంగా ముగ్గురు మూర్తులను ఏర్పాటు చేసుకుని అద్భుతంగా చేసుకున్నారంటే మీ జన్మ చరితార్థం అన్నమాట. దీన్ని చక్కగా వినియోగించుకోవాలి, మంచి మార్గంలో వెళ్ళాలమ్మా. ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు ఒక పారాయణం చేస్తున్నారనుకో, శ్రద్ధగా చేయాలమ్మా. చేసేటప్పుడు నాకు వచ్చు కదా నోటికి, విశ్వం విశ్వర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు అంటూ పుస్తకం పక్కన పారేసి చదవకూడదమ్మా. పారాయణం చేసేటప్పుడు పుస్తకం పట్టుకొని చదవాలి. భగవద్గీత చదివినా అంతే. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అంటాడమ్మా. పారాయణం చేస్తుండేటప్పుడు పుస్తకం చేతిలో ఉండాలి ఖచ్చితంగా, గమనించండి. ఎందుకని అంటారేమో ఆ విధంగా, నాకు వచ్చు కదండి నోటికి, నోటింది చక్కగా శ్లోకాలు అటు నుంచి కూడా చెప్తానయ్యా అంటారు, పనికిరారమ్మ. అలా పుస్తకం చేత పుచ్చుకుంటే కనుక ఈ చెయ్యి అంటే హస్తంతో పట్టుకున్నారు కదమ్మా, ఈ చెయ్యి పరిశుద్ధమవుతుందయ్యా అన్నాడు. ఈ చేతితో ఏదో చేశారమ్మా, చెప్పకూడదు మాటలన్నీ కూడా, ఎన్ని అరాచకాలు చేశారో ఆ విధంగా. ఒకరిని చెంపపైన పట్టుమని కొట్టారయ్యా అంటుంటామాట. అరాచకం కాదు, వాడు ఏం చేయలే, కొట్టేశాడు అంతంగా. ఈ చెయ్యి ఆ శక్తిని కోల్పోయిందమ్మా. ఎప్పుడైతే సహస్రనామ పుస్తకాన్ని పట్టుకున్నారో మళ్ళీ ఆ శక్తి మళ్ళీ మీ చేతికి వస్తుందమ్మా.
ఆ శ్లోకాన్ని చూస్తూ ఉంటారు కళ్ళతోటి ఆ విధంగా. అలా చూస్తున్నప్పుడు ఆ విధంగా చక్కగా ఈ నేత్రం పవిత్రమైపోతుందయ్యా అంటాం. ఎక్కడెక్కడో చూశాం. అలా వెళ్ళిన ఆంజనేయ స్వామి వారమ్మ అర్ధరాత్రి వెతుకుతున్నాడు, తలుపు ఇలా తీసి ఉందమ్మా. అనేక రకాల అవస్థల్లో ఉన్న స్త్రీలను చూశాడు స్వామివారు. రాత్రిపూట కదమ్మా, ఒక ఆమెకు ఆ విధంగా బయట జారిపోయిందయ్యా అంటుంటామాట, ఇంకా పడిపోయిందయ్యా అంటుంటామాట. ఇలా చూశాడు స్వామివారు. అలా చూసిన ఈ కళ్ళు పవిత్రం కావాలంటే చక్కగా ఆ అక్షరాలు చూస్తూ ముందుకు వెళ్ళాలి. వెళితే నేత్రం పవిత్రమవుతుందయ్యా అన్న. పలకూడని పలకలన్నీ పలికాం, అన్నీ పలుకుతా అసలు పలుకు పలకమయ్యా అంటుంటామాట. ఎక్కడెక్కడ వాడిని తిట్టేసాం అమాంతంగా వాడిని ఇష్టం వచ్చినట్టుగా. ఒక ఏకరువు పెట్టాడు, 100 తిట్లు తిట్టాడంటారు, శిశుపాడులాగా తిట్టాడమ్మ. అలాంటి నోరు పవిత్రం కావాలంటే అనుకుంటూ కాకుండా గొంతు బాగా తెరిచి అమాంతంగా పెద్దగా చెప్పాలయ్యా అంటుంటామాట. అంటే పిరికితనం పనికిరాదు, సిగ్గు పనికిరాదయ్యా అంటుంటామాట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటూ ఆ విధంగా పెద్దగా చదవాలయ్యా. ఇప్పుడు 3 కరణాలకి 3 ప్రక్రియలు చెప్పాడు ఇక్కడ. ఇదేమో శరీరం రూపంలో, కన్నేమో ఆ విధంగా ఇంద్రియాల రూపంలో, వాక్యమో ఆ విధంగా చక్కగా మనస్సు రూపంలో చెప్పాడయ్యా అంటాం. పారాయణం చేస్తే పరిపూర్ణ ఫలితం కలుగుతుంది ఖచ్చితంగా. అంటే ఒక పద్ధతి తెలుసుకోవాలి, గురువు గారి దగ్గర తెలుసుకొని ఆచరించాలయ్యా అంటుంటామంట. మీరు మంచి బాటలో వెళుతున్నారు, చిన్న చిన్న మార్పులే అంతే, వేరే ఏం లేదమ్మా. ఇది చూసి చేస్తే ఇంకా సంతోషం అన్నమాట. రాత్రి వారు పాంప్లెట్ వేశారు, అవకాశం దొరకలే. ఈ రోజున్న మీరు సద్వినియోగం చేసుకొని పారాయణ భక్తులంతా 5ంటికి విచ్చేసినటువంటి వాళ్ళై చక్కగా ఆ విష్ణు సహస్రం పారాయణ చేస్తే అద్భుతంగా ఉంటుందయ్యా అంటూ ఉంటామట. అనుశాసనిక పర్వంలో స్వామివారి ధర్మరాజుకి భీష్ముల వారు చెప్పాడు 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 చెప్పాడయ్యా అంట. తలకాయ ఇలా అన్నాడు ధర్మరాజమ్మ, ధర్మానికి రాజు ఆయన, మీరు చెప్పినవన్నీ ఆచరించలేను నేను, నా వల్ల కాదయ్యా అన్నాడు. ఏమ్మా ఆచరిస్తారా మీరు చెప్పండి? 5 గంటలకు సుప్రభాతం అని వేశారు. ఎవరైనా వచ్చారమ్మా ఇక్కడ? చెప్పండి, వచ్చిన వాళ్ళు చేతులెత్తండి. 5 గంటలకి. కాగితం ఖరాబు తప్ప ఏం లేదు దాంట్లో. పాపం రామకోటేశ్వర గారు దగ్గర కూర్చొని పాంప్లెట్ రాశారు. చేయలేము.